బిగ్ బాస్తో పాటు టీవీలలో ప్రసారమవుతున్న షోలలో అవకాశం ఇస్తామని మోసాలకు పాల్పడుతున్న వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని స్వప్న చౌదరి అన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో న్యాయవాది రాజేష్తో కలిసి మాట్లాడారు. రాజు అనే వ్యక్తి తనకు బిగ్ బాస్ షోలో అవకాశం ఇస్తానని తన వద్ద నుంచి విడతల వారీగా 2.50 లక్షలు తీసుకున్నారని చెప్పారు. ఇప్పటికే ఈ విషయమై తాను జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా సదరు రాజుపై కేసు నమోదైందని అన్నారు. ఇలా ఎందరో వివిధ షోల కోసం ఆస్తులు అమ్ముకుని అప్పులు చేసి మరీ అనామకులకు డబ్బులు ఇచ్చి మోసపోతున్నారని అన్నారు. షోలకు పోదలుచుకున్న వారు నేరుగా ఆయా కార్యక్రమాల నిర్వాహకులను నేరుగా కలవాలని సూచించారు.
మీడియా మిత్రులతో గడిపేవాళ్ళం. బట్ ఈ ఇష్యూ పరంగా మనం ఇక్కడ క్లబ్లో కలుస్తామనేది మేము ఎప్పటికీ అనుకోలేదు. సో దీనికి గల కారణం ఏంటంటే నమ్మించి మోసపోవడం అనమాట. ఇక్కడ జరిగింది ఏంటంటే లాస్ట్ ఇయర్ జూన్ నుంచి చూస్తున్నాము, స్వప్న బిగ్ బాస్ వెళ్ళాలి అని ఎప్పటి నుంచో చెప్తూ ఉండేది. సో దాంట్లో భాగంగా ఇందాక తను చెప్పిన సిచ్యువేషన్స్ అంతా మీకు తెలుసు. సో ఇంకో వర్షన్ ఏంటంటే ఇక్కడ ఈ రాజు అనే పర్సన్, సత్య అనే పర్సన్ ఎలా చేస్తారంటే ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరు మా చేతుల నుంచే మేము పంపించినాము ప్రతి ఒక్కరిని. స్వప్నతో ఒక డీల్ మాట్లాడి పక్కకు వచ్చి నాతోటి ఒక 5 లక్షలు రెడీ చేసుకో, నువ్వు డైరెక్టర్వి, ఒక హీరోవి కదా, నిన్ను కూడా పంపిస్తాం, ఒకవేళ అమ్మాయి వెళ్ళకపోతే నువ్వైనా వెళ్ళొచ్చని పక్కనున్న నన్నే నమ్మించి మోసం చేసే సిచ్యువేషన్లో ఉన్నారు వాళ్ళు. సో నేను ఆ రోజే డే వన్ అర్థం చేసుకున్నాను అనమాట. ఒకవేళ పిఆర్ ఉన్నా లేకపోతే కాస్ట్యూమ్స్ ఉంటే నావి నేను చూసుకుంటా, ఆ అమ్మాయిని సిస్టర్ సిస్టర్ అంటూ నువ్వు ఒక అన్నలాగా తనని భ్రమ పెట్టావులే అని నేను మనసులో అనుకొని, అన్న కావాలంటే నా క్రెడిట్ కార్డులు ఉన్నాయి, నేను బిగ్ బాస్ నుంచి వెళ్ళొచ్చాక వీడు డ్రా చేసుకోవచ్చు, కార్డు ఇస్తాను అని చెప్పగానే అతను అనుకున్నాలే వీడు గట్టోడ్రా బాబు, ఇక వీడిని గెలకొద్దులే అని ఆ రోజు నుంచి నాతో వితండవాదంగా మాట్లాడేవాడు. ప్రతిసారి ఏ రోజు కలిసినా కూడా సాయిని ఎందుకు తీసుకొస్తున్నావు, సాయికి ఏం పనిలేవా, సాయి నువ్వు నెక్స్ట్ ఇంతేనా అంటే ఒకరిని కించపరుస్తూ మాట్లాడే పర్సన్. అయినా నేను ఆగాను. స్వప్న జూన్ 9వ తారీఖు డబ్బులు ఇచ్చింది 50,000, తర్వాతకి 20,000, తర్వాతకి 70,000, అట్లా జూన్ 9 నుంచి జూన్ 13 వరకు 2,50,000 రూపాయలు డబ్బులు ఇచ్చింది. తర్వాతకి ఒక చిన్న ఫోటోషూట్ కోసం 25,000, మొత్తం 2,75,000 రూపాయలు ఇచ్చింది. ఇచ్చిన తర్వాత నేను క్లియర్గా చెప్పాను తనకి, ఈ పర్సన్ చాలా మంది దగ్గర అమౌంట్ తీసుకొని బిగ్ బాస్కి పంపిస్తా అని, లేదంటే మీరెవరు కోటీశ్వరుడికి పంపిస్తా అని ఇలా ఫ్రాడ్ చేశాడని అప్పుడు క్లియర్గా చెప్తే తను అన్నదనమాట, ఏరా పక్కనున్న ఫ్రెండ్స్ సపోర్ట్ చేయకపోతే ఎట్లరా, నేను ఎదగడం మీకు ఇష్టం లేదా అన్నది. అంటే జనరల్గా ఫ్రెండ్స్ అనుకున్నప్పుడు ఎవరైనా కామెడీ చేస్తుంటారు బేసిక్గా, నేను కూడా అలానే కామెడీ చేస్తున్నా అనుకుందంట. కట్ చేస్తే బిగ్ బాస్ షో అవుతుంటే అవుతుంటే అక్టోబర్ మంత్లో చెప్పాను, ఇంకొక 1 మంత్ 2 మంత్స్ అయితే బిగ్ బాస్ షో అయిపోతుంది, సో తను మోసం చేసినా కూడా నువ్వు ఎవరికి చెప్పుకోలేవు అని చెప్పగానే ఇప్పుడు ఏం చేద్దామని అనగానే నేను ఏం చేశానంటే బయటికి వెళ్ళి నోటరీ షాప్కి వెళ్ళి ఒక 100 రూపాయలు బాండ్ పేపర్ తీసుకొచ్చి ఫోన్ చేశా, రాజు అన్న ఇట్లా ఒక
స్టార్ట్ చేసినప్పుడు సత్య గారిని కలవడం జరిగింది. అతను మా టీవీలో ఎవరు మీలో కోటీశ్వరుడు ప్రోగ్రామ్ కి ప్రొడక్షన్ ఇన్ఛార్జ్ గా చేస్తున్నారు.
సత్య గారు నాకు 1 ఇయర్గా తెలుసు. సో అతనికి నేను కాల్ చేసి ఇలాగ ఆల్రెడీ నా ప్రొఫైల్ పంపించాను, మా ఫ్రెండ్ తల్లాడ సాయి తర్వాత ఆల్రెడీ మీ ప్రొఫైల్ వెళ్ళింది, కాకపోతే మన అంటే కొంచెం లేట్గా వచ్చింది కదా ప్రొఫైల్, సరే ఓకే ఎలాగైనా నేను ప్రయత్నిస్తాను, కాకపోతే లోపలికి వెళ్ళిన తర్వాత నీకు పిఆర్ అనేది కావాలి, ఆ తర్వాత కాస్ట్యూమ్స్ మెయిన్గా సాటర్డే సండే రోజు ఉంటాయి కదా అని చెప్పి మాట్లాడాను. అతను 5 lakhs amount అడిగాడు. ఒక యాంకర్గా ఒక యాక్ట్రెస్గా ఫస్ట్ నేను క్వశ్చన్ రైజ్ చేశాను, ఎందుకు ఇవ్వాలి అమౌంట్? అతను చెప్పింది నువ్వు బయట ఉన్నా నువ్వు ఓన్గా కాస్ట్యూమ్స్ తీసుకున్నా మీరు అమౌంట్ పే చేయాల్సిందే కదా, లేదు మీరంటూ స్పెషల్గా సపరేట్గా ఒక పిఆర్ఓని పెట్టుకోవాల్సిందే కదా అని మాట్లాడడం జరిగింది. నేను అన్నాను ఓకే తల్లడ సాయికృష్ణ గారు ఉన్నారు, నేను నమస్తే సేఠ్జీ అని మిస్టరీ మూవీకి హీరోయిన్గా చేశాను, నాకంటూ పర్సనల్గా నేను మాట్లాడుకుంటాను అంటే అలా కుదరదమ్మా, నువ్వు ఒకవేళ బయట ఎవరినైనా మాట్లాడుకుంటే ఎవ్రీ ఫ్రైడే ఒక న్యూ మూవీ వస్తుంది, లేదు అంటే బయట ఏదో ఒక హాట్ టాపిక్ కానీ ఏదైనా ఒక సెన్సేషనల్ న్యూస్ వచ్చినప్పుడు అతను మీకోసం వర్క్ చేస్తాడా బయటకు వెళ్ళి వర్క్ చేస్తాడని మాట్లాడాడు. సో అప్పుడు నేను ఆలోచించి ఓకే నేను హౌస్లోకి వెళ్ళిన తర్వాత నాకంటూ పర్సనల్గా ఉండి వర్క్ చేస్తారు కదా, ఓకే నాకంటూ ప్రతిదీ వాళ్ళు చూసుకుంటారు కదా అనే ఒక ముఖ్య ఉద్దేశంతో నా కోసమే ఖర్చు పెడతారు అని చెప్పేసి నేను 2,50,000 రూపాయలు జూన్ నెల ఫస్ట్ వీక్లో ఇవ్వడం జరిగింది. ఎట్ ఏ టైం 2,50,000 ఇవ్వలేదు, ఒక 10 డేస్లో అన్నీ కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్సే చేశాను. సో అప్పుడు నేను మాట్లాడినప్పుడు అతను ఎంత కాన్ఫిడెన్స్గా చెప్పాడు, నేనేమి నిన్ను బ్యాక్డోర్ నుంచి పంపించడం కోసం కాదమ్మా తీసుకునేది, నేనేమో నా స్వార్థం కోసం తీసుకోవట్లేదు, సత్య గారంటే నాకు అభిమానం, సో ఆయన త్రూ ద్వారా నువ్వు నాకు పరిచయం అయ్యావు కాబట్టి నేను నీకు ఒక అన్నగా హెల్ప్ చేస్తున్నాను అని తను చెప్పడం జరిగింది. సో అప్పుడు నేను నమ్మి అమౌంట్ ఇచ్చాను, జూన్లో ఇచ్చాను amount, June, July, August, September 3న show start అయింది. షో స్టార్టింగ్కి ముందు యూట్యూబ్లో మనకి పంపిస్తూ ఉంటారు కదా, ఈ విధంగా వీళ్ళు ఈ కంటెస్టెంట్ సెలెక్ట్ అయ్యారు, సీజన్ 7లో ఇంతమంది వెళ్తున్నారు అన్నప్పుడు నేను అది స్క్రీన్ షాట్ తీసి తమ్మాలి రాజు అనే పర్సన్కి వాట్సాప్ చేయడం జరిగింది. ఏంటి అన్నయ్య నా ఫోటో రాలేదు అని అంటే తను చెప్పాడు, అదంతా ఫేక్, అసలు ఫస్ట్ నువ్వు యూట్యూబ్ వాళ్ళని ఛానల్ వాళ్ళని నమ్మడం ఆపేసేయ్, నువ్వు ఏది చెప్పినా నేను చెప్పిందే నమ్ము. సో సెప్టెంబర్ 3కి కదా షో స్టార్ట్ అయ్యేది, రేపు వెళ్తావు అనంగా కూడా నువ్వు ఎవరికి చెప్పకూడదు, థర్డ్ పర్సన్కి చెప్పడానికి అవకాశం లేదు, నువ్వు థర్డ్ పర్సన్కి చెప్తే నేను రిజెక్ట్ చేస్తారు అని చెప్పడం జరిగింది. సో నేను సెప్టెంబర్ 3 వరకు వెయిట్ చేశాను. షో స్టార్ట్ అయ్యాక మళ్ళీ కాల్ చేశాను, అడిగాను ఏంటి మళ్ళీ నాకు కాల్ వస్తుంది అని చెప్పారు, రాలేదంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ. మళ్ళీ కాల్ చేసి అడిగితే సీజన్ 7 ఉల్టా పుల్టా, సో లాస్ట్ 1 మంత్ వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంది అని. సో అక్టోబర్ నవంబర్లో నేను గ్రహించాను అతను చీట్ చేశాడు, ఇంకా నన్ను పంపించాడు, పంపించినప్పుడు ఇంకా నా అమౌంట్ నాకు రిటర్న్ తిరిగి ఇస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను అగ్రిమెంట్ నవంబర్ నెలలో రాపించడం జరిగింది. అమౌంట్ జూన్లో ఇచ్చాను, అప్పుడేమీ అమౌంట్ ఇవ్వలేదండి. సో నేను ఎప్పుడైతే మోసపోతున్నానని తెలిసిందో అప్పుడు అగ్రిమెంట్ తీసుకున్నాను అండ్ చెక్ కూడా ఇచ్చాడు నాకు. అండ్ ఆ చెక్ ఇచ్చినప్పుడు తను ఆధార్ కార్డ్ ఫొటోస్ కానీ ఆ తర్వాత అగ్రిమెంట్ కానీ ఇవన్నీ ఇస్తూ నేను అనే పర్సన్ని మోసం చేసే వాడినైతే నేను నీకు అవన్నీ ఎందుకు ప్రూఫ్స్ ఇస్తానని నమ్మించాడు. సో డిసెంబర్ 20 వరకు వెయిట్ చేశాను. డిసెంబర్ 21కి కాల్ చేసి మాట్లాడితే, అదేంటమ్మా అలా ఎలా అడుగుతున్నావు, పల్లవి ప్రశాంత్ది ఇష్యూ జరుగుతుంది కదా, ఆ ఇష్యూ కంప్లీట్ అయిన తర్వాత నీకు అమౌంట్ వస్తాయి అని చెప్పాడు. మళ్ళీ జనవరి 1కి కాల్ చేశాను. లాస్ట్ అమ్మా నీకు జనవరి 6వ తారీఖు ఇస్తాను, ఆ తర్వాత నీకు అమౌంట్ ఇవ్వకపోతే నువ్వు ఏమైనా చేసుకో అని మాట్లాడాడు. నేను మళ్ళీ జనవరి 6వ తారీఖు కాల్ చేసి మాట్లాడితే, బిగ్ బాస్ టీం వాళ్ళు నీకు మార్చి 1కి ఇస్తా అన్నారమ్మా అని చెప్పాడు. సో నేను అన్నాను, నేను అమౌంట్ మీకు పిఆర్ కోసం కాస్ట్యూమ్స్ కోసం ఇచ్చాను, మీరు ఎవరికైతే అమౌంట్ ఇచ్చారో అతనికి కాన్ఫరెన్స్ పెట్టండి అని. సో అతను కాన్ఫరెన్స్ పెట్టలేదు, టాపిక్ వేరే వైపు డైవర్ట్ చేసి నువ్వు సీజన్ 8లోకి ఎలా వెళ్తావో నేను చూస్తా, అసలు నువ్వు ఇండస్ట్రీలో ఎలా ఉంటావో నేను చూస్తా, అసలు హైదరాబాద్లో ఎలా ఉంటావో నేను చూస్తాను నాకు బెదిరించడం స్టార్ట్ చేశాడు. నేను ఇప్పుడు అంటే ఇన్ని మంత్స్ తర్వాత మీడియా ముందుకు వచ్చి ఎందుకు మాట్లాడుతున్నాను అని అంటే, అగ్రిమెంట్ ప్రకారం నేను లీగల్గా వెళ్ళాలి అనుకున్నాను కాబట్టి నేను వెయిట్ చేయడం జరిగింది. ఇది అగ్రిమెంట్. సో డిసెంబర్ వరకు కూడా నాకు అమౌంట్ ఇస్తా అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత తను అమౌంట్ ఇవ్వలేదు. నేను మీడియా ముందుకు వచ్చి ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, చాలామంది ఇలా అమౌంట్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, కానీ ఎవరు మీడియా ముందుకు రావట్లేదు. నేను ఒక మీడియాలో ఉండే అమ్మాయిని, ఒక యాక్టర్గా, ఒక యాంకర్గా తప్పుని తప్పని ప్రశ్నించకపోవడం కూడా తప్పు చేసిన దాన్ని అవుతాను. సో ఫర్దర్గా ఏ అమ్మాయి అయినా ఏ అబ్బాయి అయినా, not only Bigg Boss show, cinema కోసమైనా సీరియల్స్ కోసమైనా ఏ విధంగా ఏ షో కోసమైనా ఎవరైనా సరే మిమ్మల్ని అమౌంట్ అడుగుతున్నారు అంటే వాళ్ళు ఫేక్ అని ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. ఒకవేళ వాళ్ళ నెంబర్ ఏదైనా ఉంటే డిలీట్ చేసేసేయండి. సో ఈ అవేర్నెస్ కోసమే నేను మీడియా ముందుకు రావడం జరిగింది. ఇందులో.